తెలుగువారి number one choice Telugu matrimony.
ఆంధ్రప్రదేశ్ను Montha తుఫాన్ నిండా ముంచింది. ఓవైపు భీకరగాలులు, మరోవైపు భారీ వర్షాలు రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాయి. కరెంటు స్తంభాలు విరిగిపోయాయి, చెట్లు నేలకొరిగాయి, సెల్ టవర్లు దెబ్బతినడంతో సిగ్నల్స్ బంద్ అయిపోయాయి. విద్యుత్ వ్యవస్థ దెబ్బతినడంతో కృష్ణా, కోస్తా జిల్లాలు రాత్రంతా కూడా చీకట్లోనే మగ్గిపోయాయి. రైట్, విశాఖలో మొంథా తుఫాన్ ప్రభావానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఆర్కే బీచ్ నుండి మా ప్రతినిధి చిరంజీవి లైవ్ లో అందిస్తారు. చిరంజీవి, ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ ఏ ప్రాంతాలపై పడింది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
శ్రావణి, ప్రస్తుతం మొంథా తీవ్ర తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ క్రమంలోనే తీరం నుంచి బలమైన ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. నిన్న ఏదైతే సేమ్ సిచ్యువేషన్ ఉందో ఈ రోజు కూడా అటువంటి సిచ్యువేషనే. గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఆర్కే బీచ్ దగ్గర ఉన్నటువంటి బంగాళాఖాతం వద్ద పరిస్థితులను. దీనికి సంబంధించి ఆ ప్రస్తుతానికైతే ఈ విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు. దీనికి సంబంధించి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది మా బలహీన పడిన తర్వాత కూడా ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పర్యాటకుల్ని అదేవిధంగా నగరవాసుల్ని ఎవరు కూడా ఆ బీచ్ వద్దకు రానివ్వకుండా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది ఈ తీవ్ర తుఫాన్ అంతా కూడా, ఇప్పుడు ఈ గాలి తీవ్రత అంతా కూడా
ఆ! చాలా ఎక్కువగా ఉంది సార్.
చెప్పండి, ఎలా ఎక్కువ అనిపిస్తుంది?
ఆ! చాలా ఎక్కువగా ఉంది.
అంటే తుఫాన్ ఎఫెక్ట్ అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఇప్పటికే ప్రజలంతా కూడా ఇళ్లలో ఉండాలని చెప్పారు, కానీ మీరు వస్తున్నారు.
చాలా.
రైట్, మరోవైపు చూస్తున్నా మొత్తం ఆ నగరవాసులు ఎవరు కూడా బీచ్కు సందర్శించి రాకుండా ఈ విధంగా మొత్తం పోలీస్ పహారా కాసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు తీరం వెంబడి కొబ్బరి చెట్లు అంతా కూడా ఆ దిశను మార్చుకుంటున్నటువంటి తీరును చూడొచ్చు. ఉన్నపలంగా ఒకసారిగా ఈదురుగాలి ప్రభావం మారింది. దీంతో ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాల్లో భారీ వర్షపాతం ఉంటుంది. అదేవిధంగా ఇటు అనకాపల్లి జిల్లా మీద మాత్రం మొంథా తుఫాను ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే అక్కడ కుండపోత వర్షం నిన్న రాత్రి నుంచి కురుస్తూనే ఉంది. భారీ చెట్లు కూడా నేల కొరిగినటువంటి పరిస్థితి. మరి తీరం వెంబడి ఈ తీవ్ర వాయుగుండంగా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు గంటకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల గాలుల వేగం అనేది కురుస్తుంది, మొత్తం వీస్తుంది. మరోవైపు సముద్ర అల్లకల్లోలం కూడా యథావిధిగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విశాఖ నగరంలో ఇటు చూసుకుంటే రూరల్ ఏరియా చూసుకుంటే ఆనందపురం, ఇటు కాపులుప్పాడ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. భారీ వర్షాలకి గడ్డలన్నీ కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితికి అయితే కనిపిస్తుంది. వాహనాలు ఇదంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు అనకాపల్లి సైడ్ అయితే మాత్రం భారీ వృక్షాలు సైతం ఆ హైవేకి మొత్తంగా నేల కొరికిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మన తీరం వద్ద చూడొచ్చు, ఈ గాలి తీవ్రతకి ఇసుక రేణువులన్నీ కూడా ముఖానికి కొడుతున్నటువంటి పరిస్థితి. ఆ గాలి తీవ్రత క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. అయితే వాతావరణ శాఖ అధికారులు ముందు హెచ్చరిక జారీ చేస్తున్నట్లుగానే వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా బలహీన పడిన తర్వాత కూడా ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికిప్పుడే క్షణాల్లో వాతావరణం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది. ఒకవైపు మబ్బులు వాతావరణం, మరోవైపు సూర్యుడు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల ఈ భారీ వర్ష సూచన అయితే మాత్రం ఇరవై నాలుగు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే పలు నదులు, గెడ్డలు కూడా ఉప్పొంగి రోడ్లపైకి నీరు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కరెంట్ పోల్స్, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా చాలా వరకు నేలకొరడంతో వెంటనే డిజాస్టర్ మేనేజ్మెంట్ చేరుకుని వాటన్నిటిని క్లియర్ గా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మరి రానున్న ఇరవై నాలుగు గంటల పాటు కూడా విశాఖలో భారీ వర్ష సూచన ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆర్కే బీచ్ వైపు అయితే మాత్రం ఆ ఈదురుగాలులు, ఈ బంగాళాఖాతం నుంచి ఈదురుగాలులు ఎక్కువగా వస్తుండటంతో పర్యాటకుల్ని, నగరవాసుల్ని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయడం లేదు. ఎందుకంటే కెరటాల ఉధృతి, దానికి తోడు ఆ కాస్త ముందుకు కూడా వచ్చిన సముద్రం ముందుకు వచ్చిన ఆనవాలు కూడా కనిపిస్తున్నాయి. తీరం కూడా భారీగా కోత గురవుతుంది. ఒకవైపు కొబ్బరి చెట్లు దగ్గరలోకి కూడా కెరటాలు తాకుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే తీవ్రత ఇలా కొనసాగితే ఈరోజు సాయంత్రానికి ఇక్కడ తీరం వెంబడి చెట్లు నాటినటువంటి కొబ్బరి చెట్లు అన్ని కూడా కొట్టుకుపోయే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే బలహీన పడిన తర్వాత కూడా ఇటువంటి మార్పులు ఉంటాయని కూడా ఎవరు ఊహించలేకపోతున్నారు. దాంతోపాటు హార్బర్ వద్ద చాలా వరకు చాలా వరకు హార్బర్ వద్ద చూసుకోవచ్చు, మొత్తం ఆ బోట్లు అన్నింటినీ కూడా మత్స్యకారులు ఇప్పటికప్పుడు లంగర్ వేసి వాటిని భద్రపరుచుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పలు చోట్ల బోట్లు ఢీకొని స్వల్పంగా ధ్వంసం జరుగుతుంది. విశాఖ ఫిషింగ్ హార్బర్ చెందినటువంటి ఆ ఏదైతే బోట్ ఒకటి విజయనగరం వైపు కొట్టిపోయిందని కూడా మత్స్యకారులు చెప్తున్నారు. అక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు పహారా కూడా చాలా వరకు కాస్తున్నారు. ఎందుకంటే బీచ్ లోకి ఎవరు దిక్కకూడదని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గాలుల తీవ్రత ఉన్న పలంగా ఒక్కసారి పెరగడంతో ఇటు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. విశాఖలో మొత్తం చూసుకుంటే ఇప్పుడు ఆ ఎండాడ నుంచి కూడా ఇటు యారాడ, రుషికొండ, భీమిలి వైపు కూడా మొత్తం నలభై ఐదు కిలోమీటర్ల మేర కోస్టల్ బ్యాటరీ ఉండడంతో తీరం వెంబడి కూడా మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా చాలా భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఈ చెట్లు ఏ చెట్లు ఏ క్షణాన పడిపోతాయని చెప్పి వాళ్ళంతా కూడా ఆ ఆందోళన చెందుతున్నారు. పునరావాస కేంద్రాలకు ఇప్పటికే చేరుకున్నటువంటి వాళ్ళంతా కూడా పునరావాస కేంద్రంలో తలదాచుకున్నటువంటి ఇంకా పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా పరిస్థితి సద్దుమనలేదు కాబట్టి అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రాకూడదని చెప్పి స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరోవైపు భారీ ఈదురుగాలులకు నగరంలో కూడా పలు చోట్ల నగరంలో ఆ భారీ చెట్లతో పాటు కొమ్మలు, అదేవిధంగా ఆ కరెంట్ పోల్స్ కూడా నేల కొరుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే వాటిని యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేస్తూ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం విశాఖలో కొనసాగుతుంది. ఇక కాకినాడ తర్వాత ఎక్కువగా ఎఫెక్ట్ చెందినటువంటి అంటే తీవ్ర ఈదురుగాలుల ప్రభావం అంతా కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. మన కెమెరామ్యాన్ ప్రసాద్ చూపిస్తున్నారు ఈ యొక్క తుఫాన్ యొక్క మానిటరింగ్ అదంతా కూడా దిశ ఏ విధంగా కొనసాగుతుందని. నిన్నంతా కూడా ఇటు పశ్చిమ వైపు ఉన్నటువంటి దిశ అంతా కూడా ఇప్పుడు మళ్ళీ తూర్పు వైపు తిరగడంతో ఈ మన తీవ్ర వాయుగుండం బలహీన పడిన తర్వాత కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఆ దృశ్యాలు మనం ప్రస్తుతం విశాఖలో చూస్తున్నాం. తుఫాన్ ప్రభావంతో మరోవైపు ఆ ప్రజలెవరిని కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇక అల్లూరి జిల్లా ఏజెన్సీకి వచ్చేసరికి అక్కడ ఘాట్ రోడ్లో కూడా ఈ భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి, దానికి తోడు ఆ మొత్తం బండరాళ్ళన్నీ కూడా ఘాట్ రోడ్లో కింద పడుతున్నటువంటి పరిస్థితి రోడ్డు మీద. దీంతో అటువైపు తాత్కాలికంగా రాకపోకలన్నింటినీ కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి నెలకొంటుంది. పరిస్థితి అన్ని కూడా చక్కదిద్దిన తర్వాత మరి వాటికి అనుమతి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కేకే ఆ లైన్ ఏదైతే అరకు వెళ్ళేటువంటి రోడ్డులో సంబంధించి మొత్తం అంతా కూడా ఇప్పటికే అక్కడ వరద నీరు, అదేవిధంగా పట్టాల మీద భారీ బండరాలు కూడా పడడంతో మొత్తం రెండు రోజుల పాటు తాత్కాలికంగా అరకు రైలుని కూడా నిలిపివేయడం జరిగింది. ఇక విశాఖ కేంద్రంగా వెళ్ళేటువంటి రైళ్లు కూడా చాలా వరకు రద్దు చేశారు. ఎందుకంటే గాలుల తీవ్రత ఎక్కువ ఉంది, ఆ అకాల వర్షాలు ఇవన్నీ కూడా సడన్ సడన్ గా ఫ్లాష్ ఫ్లడ్స్ అన్ని కూడా వస్తుండడంతో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత అధికార యంత్రాంగం వీటి మీద ఇంకా తుఫాన్ ప్రభావితంగానే పరిగణిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే ఇరవై నాలుగు గంటల తర్వాత కానీ ఇది ఒక అంచనాకి రాలేము. ఎందుకంటే తీవ్ర వాయుగుండంగా బలహీన పడిన గాలుల తీవ్రత మాత్రం బలంగా వీస్తుండడంతో మరి ఏ క్షణానైనా సరే ఈదురుగాలులతో పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఇప్పటికే ఆ అధికార యంత్రాంగం కూడా స్పష్టంగా ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పునరావాస కేంద్రాలకు కూడా తరలించి ఆ తుఫానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా మత్స్యకారులు ఇక్కడ విశాఖకు వచ్చేసరికి ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు పెదజాలరిపేట నుంచి అటు ఆ భీమిలి, రిషికొండ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాగర్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి తుఫాన్ను అంచనా వేసుకొని వాళ్ళకి తెలుసు, అంటే ఏదైనా తుఫాన్ వచ్చిందంటే వాటి పరిస్థితి ఎలా ఉంటుంది, ముందుగా ఆ ప్రభావితం అయ్యేది ఆ గ్రామాలే, మత్స్యకార గ్రామాలే. కాబట్టి ఇటువంటి ఈదురుగాలు ఎదురయ్యేటప్పుడు భారీ వృక్షాలకి చెట్లు కానీ, బలహీనంగా ఉన్నటువంటి ఇళ్లల్లో కానీ, అదేవిధంగా పెద్ద పెద్ద హోర్డింగ్లు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఆ దరిదాపుల్లో ఉండకూడదని చెప్పేసి వాళ్ళు కూడా భావించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికైతే మనం చూస్తున్న గాలుల తీవ్రత క్రమక్రమంగా పెరుగుతుంది. ఈరోజు ఉదయం గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నటువంటి బలమైన ఈదురుగాలులు ఇప్పుడు బంగాళాఖాతం తీరం వెంబడి కూడా అది అలా పెరుగుతూ వస్తుంది. అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తుండడం ఈ తీవ్ర వాయుగుండంకి సంబంధించి స్పష్టమైన సూచికగా భావించాలి. మరి రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అనకాపల్లి జిల్లా చోడవరం ఇటువంటి ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా పూర్తిగా ఆ వర్షం అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరి తీరం వెంబడి బలమైనటువంటి ఈదురుగాలు కూడా కురుస్తూ వీస్తుండడంతో ప్రస్తుతానికి Montha తుఫాన్ యొక్క ప్రభావం అనేది ఇప్పటికీ విశాఖలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Shravani.
Right Chiranjeevi, thanks for the updates.